KTV RK news కి స్వాగతం. తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సుబ్బారావుపేట రామాలయ వద్ద ఆదివారం జరిగిన భారీ అన్నదాన కార్యక్రమంలో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భక్తులకు నిర్వహించే అన్నదానానికి కుడుపూడి సత్తిబాబు రూ. 5,000 విరాళంగా ఇవ్వడంతో స్థానిక ప్రజలు ఆయనను ఘనంగా సత్కరించారు. అలాగే మరో ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ నాయకుడు మజ్జి రాంబాబును కూడా వారు సత్కరించారు. ఈ సందర్భంగా కుడుపూడి సత్తిబాబు మాట్లాడుతూ మూడో వార్డు పరిధిలోని సుబ్బారావుపేట రామాలయం వద్ద ఏటా తొలి ఏకాదశి సందర్భంగా సుమారు 500 మందికి అన్నదానం జరుగుతుందని, తాను క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం హాజరవుతారని చెప్పారు. తొలి ఏకాదశి సందర్భంగా శనివారం సాయంత్రం నుండి ఆదివారం సాయంత్రం వరకు 24 గంటల పాటు హరినామ సంకీర్తన జరుగుతుందని ఆయన వివరించారు. ప్రజలకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ శ్రీరాముడు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు రాష్ట్ర ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని కుడుపూడి సత్తిబాబు ఆకాంక్షించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ బొమ్మనమైన శ్రీనివాస్ మరో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో శ్రీరాముణ్ణి దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు.
ఈరోజు స్థానిక డివిజన్ మూడో డివిజన్ మూడో వార్డులో సుబ్బారావుపేట రామాలయం నందు తొలి ఏకాదశిని పునస్కరించుకుని ఈరోజు ప్రతి సంవత్సరం రామాలయం దగ్గర ఘనంగా తొలి ఏకాదశి ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా భారీగా పెట్టడం జరిగింది. నిన్న సాయంత్రం మొదలుపెట్టి ఈరోజు సాయంత్రం వరకు 24 గంటలు కూడా భజన కార్యక్రమం ఆగకుండా 24 గంటలు ఏకదాటిగా అలాగా భజన చేస్తూనే ఉంటారు. అది ఈ రామాలయం ప్రత్యేకత.
అలాగే ఈరోజు మధ్యాహ్నం సుమారు ఓ 400 నుంచి 500 మంది వరకు అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ భారీగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెబుతూ అందరికి కూడా ఈ ఏకాదశి పూట అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి, అలాగే ఆ వెంకటేశ్వర స్వామి శ్రీరాముడి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మన సుబ్బారావుపేట ప్రజానీకానికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రాజమండ్రిలో ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా, ముఖ్యంగా మా మూడో వార్డు ప్రజలందరికీ కూడా ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు.